ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం కొరకు తొంభై నాలుగవ కీర్తన పద్నాలుగవ వచనము. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ నామానికి వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాయి. ప్రభు, ఈ ఉదయకాల సమయంలో మా ప్రజలను ప్రభు నీ సన్నిధికి తీసుకొస్తున్నాం. మీరు నీ రక్తం ఇచ్చి కొనబడినటువంటి వారు, దయతో జ్ఞాపకం చేసుకోము. ఇంకా ఎవరైతే ప్రభు మీ మాటలు వినడానికి ఆశపడి ప్రభు ఎదురు చూస్తున్నారో వారితో మాట్లాడము, బలపరచు. ఈ దినవంతుల కొరకైన దేవుని చేత నింపని యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. చదువుకున్న లేఖన భాగంలో ఒక శ్రేష్టమైన సంగతిని కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. దేవుడు మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడు. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. ఎందుకంటే మనము ఆయన ప్రజలము, మనము ఆయన యొక్క స్వాస్థ్యము. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుడు నన్ను విడిచిపెట్టేసాడండి, దేవుడు నా ప్రార్థన వింటలేదండి అని మనం ఎప్పుడు అనకూడదు. నీవు నిజంగా రక్షింపబడి ఉంటే, దేవుని ప్రజగా చేయబడి ఉంటే, ఖచ్చితంగా ఎప్పటికీ ఎన్ని శోధనలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని పరిస్థితులున్నా దేవుడు నిన్ను ఎడబాయడు. దేవుడు ఎన్నడూ నిన్ను విడనాడడు. కాబట్టి పరిస్థితులు కొంచెం భిన్నంగా అనిపిస్తాయి. చూడండి, ఐదో వచనంలో ప్రజలు ఎలా అనుకుంటున్నారో చూద్దాం. చూడండి, మూడో వచనం చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. యెహోవా, భక్తిహీనుడు ఎంతవరకు ఉత్సహించెదరు? భక్తిహీనుడు ఎంతవరకు ఉత్సహించెదరు? వారు వదులుచు కఠోరమైన మాటలు పలుకుచున్నారు. దోషము చేయు వారందరూ బింకములాడుచున్నారు. చూసారా, వాళ్ళు చేసే అన్ని తప్పులే, అయినా అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు కఠినమైన మాటలు మాట్లాడుతున్నారు. చూడండి, ఇవాళ మనం సమాజాన్ని గమనించినట్లయితే దేవుని పిల్లల మీద వారి ఇష్టం వచ్చినట్లుగా మరి దుర్భాషలు మాట్లాడుతున్నారు, కఠోరమైన మాటలు. కారణం ఏంటట? ఐదో వచనం, యెహోవా చూచుటలేదు, యాకోబు దేవుడు విచారించుటలేదు అనుకుని యెహోవా వారు నీ ప్రజలను నలగగొట్టుచున్నారు. చూసారా, దేవుడంట చూస్తలేదు, ఆయన ఏం పట్టించుకోవట్లేదు, అసలు ఆయనే లేడు అన్నట్టుగా ఈ ప్రజలు దేవుని యొక్క ప్రజలను నలుగొడుతూ ఉన్నారు. ప్రస్తుత దినాలలో దేవుని బిడ్డల మీద దాడులు చేసే వారందరూ కూడా ఇలాగే అనుకుంటున్నారు.
దేవుని బిడ్డలను బాధిస్తూ ఉన్నారు. విధవరాండ్రను పరదేశులను చంపుచున్నారు. తండ్రి లేని వారిని హతము చేయుచున్నారు. జనుల్లో పశుప్రాయులారా, దీనిని ఆలోచించండి. బుద్ధిహీనులారా, మీరెప్పుడు బుద్ధిమంతులవుతారు? చెవులను కలుగజేసిన వాడు వినకుండునా? కంటిని నిర్మించిన వాడు కానకుండునా? అన్యజనులను శిక్షించేవాడు, మనుష్యులకు తెలివి నేర్పువాడు దండింపక మానునా? నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నవి. కాబట్టి జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు ఎంతో స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమని ఆయన చెప్తున్న మాటను మనం గుర్తుంచుకున్నట్లయితే ప్రియ ప్రభు ఎంతో స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నేను మిమ్మలను ఏర్పరచుకున్నాను, మీరు నా ప్రజలు, నా స్వాస్థ్యము అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుణ్ణి మనం గుర్తుంచుకోవాలి, గుర్తుంచుకోవాలి. మన శ్రమలలో, మన పరిస్థితుల్లో శత్రువు మన మీద చొరబడుతున్నప్పుడు, శత్రువు మన మీద మరి యుద్ధం చేస్తున్నప్పుడు, మనల్ని బాధిస్తున్నప్పుడు మనము ఏం చేయాలంటే, మనము దేవుని ప్రజలము, దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు అనే సంగతిని గుర్తుంచుకోవాలి. అయితే అన్ని జనులు వాళ్ళు అనుకుంటున్నారట, వాళ్ళ దేవుడు చూస్తలేదు, వాళ్ళ దేవుడు విచారించట్లేదు అని చెప్పేసి వారు మనల్ని నలుగొడుతూ ఉన్నారు, మనల్ని బాధ పెడుతున్నారు, మనల్ని చంపుతూ ఉన్నారు, హతము చేస్తూ ఉన్నారు. పశుప్రాయుల్లాగా వారి ప్రవర్తన ఉంటూ వచ్చింది. బుద్ధిహీనులాగా వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. చెవులను కలుగు చేసిన దేవుడు వింటాడు కదా అనే సంగతి వారు మర్చిపోయిన వారుగా ఉంటూ వచ్చారు. మనుషులకు తెలివినిచ్చేవాడు ఆయనే కదా, ఆయన దండించకుండా ఉంటాడా అనే సంగతి కూడా వారికి తెలియట్లేదు. వారి ఆలోచనలు వ్యర్థములని వారికి అర్థం కావట్లేదు. దేవుడికి తెలుసు వారి ఆలోచనలని వ్యర్థమే. వారు మేమెంతో కుయుక్తిగా ఆ అలా చేసాం ఇలా చేసాం అని అనుకుంటారు, కానీ దేవుడికి తెలుసు వారిని ఏమి చేయాలో, వారి ఆలోచనలు అట్లాంటివి. కాబట్టి ఎప్పటి వరకు దేవుని పిల్లలకి నెమ్మది ఉండదు అంటే, భక్తిహీనులైన మనుషులకు దేవుడు గుంటను సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ గుంటలోనికి వాళ్ళు వెళ్ళేంత వరకు కూడా నీతిమంతులకు కష్టాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కాబట్టి అయ్యో మనం కష్టంలో పడిపోయాం, నన్ను ఎవరు ఆదరిస్తారు అని అనుకో. నిన్ను కష్టపెడుతున్న వారి కొరకు గుంట సిద్ధంగా ఉంది. వారు ఆ గుంటలోకి పోయేంత వరకు కూడా నీకు కష్టాలే, నీకు నెమ్మది లేని పరిస్థితులే. అయినా నీ కష్టంలో, నీ నెమ్మది లేని పరిస్థితుల్లో దేవుడు నిన్ను ఎడబాయడు. ఆయన నిన్ను విడనాడడు, ఆయన నీతో ఉంటాడు.
శ్రమలన్నింటిలో దావీదుతో ఉన్నట్లే దేవుడు నీతో కూడా ఉంటాడు. చూసారా, దావీదు యొక్క శ్రమలు విస్తరించి విస్తరించి శ్రమలు ఉంటూ వచ్చాయి. ఎప్పుడైతే సౌలు చనిపోయినాడో దావీదు రాజుగా చేయబడుతూ వచ్చాడు. మన పరిస్థితులు కూడా అంతే. దేవుడు ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే మన శత్రువులని ఆయన అనగద్రొక్కుతాడు. వారిని మూటకు అప్పగించేంత వరకు కూడా నీకు నాకు శ్రమలు ఉన్నాయి. అయితే మన పరిస్థితులన్నింటిలో మన దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన మనల్ని విడనాడడు, ఆయన ఎడబాయుడు అనే సంగతిని గుర్తించి దైవికమైనటువంటి భయముతో ఆయనకు ఇష్టమైన ప్రజలుగా మనం జీవిద్దాం. ప్రభు యొక్క కృప మనకు తోడయుండి మనల్ని నడిపించును గాక. ఆమేన్.